ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు గవర్నమెంట్ హాస్పిటల్లో దారుణ ఘటన. అత్యవసర విభాగంలో ఎనిమిదేళ్ల బాలికపై అత్యాచార యత్నంకు పాల్పడ్డ యాభై ఏళ్ల వృద్ధుడు. అనారోగ్యంతో ఉన్న తండ్రితో కలిసి అటెండర్గా ఉన్న బాలికపై అత్యాచార యత్నం. ఇదే వార్డులో మరో వ్యక్తికి అటెండర్గా ఉన్న వృద్ధుడు అత్యాచార యత్నానికి పాల్పడే క్రమంలో హాస్పిటల్లో ఉన్నవారు చూసి దేహశుద్ధి పోలీసులకు అప్పగింత. పోలీసులు అదుపులో అఘాయిత్యానికి పాల్పడ్డ నిందితుడు. కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నామన్న తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు.
కదా! వీళ్ళు నర్సు, డాక్టర్లు ఇళ్ళకి పోయారంట.
వాళ్ళు ఉండరులే, వాళ్ళు ఉండరు.
ఆ? ఆ.
రాత్ ఓకేనా?
Okay sir.
నిన్న రాత్రి గవర్నమెంట్ హాస్పిటల్లో పెంచలయ్య అనే వ్యక్తి గవర్నమెంట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఆ పక్క బెడ్లో ఉండే ఇంకో వ్యక్తి అటెండెంట్గా ఉన్న జమీల్ అనే వ్యక్తి ఈ పెంచలయ్యకి అటెండెంట్గా వచ్చిన కూతురు కొడుకుల అక్కడే ఉన్నారు. ఆ పాపని మిస్బిహేవ్ చేశాడని తెలియడంతో అతన్ని కంట్రోల్ తీసుకొని కేసు రిజిస్టర్ చేసి విచారణ చేయడం జరుగుతుంది. Will proceed as per the law. Okay.